హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి పూర్తి వివరాలు మీకైతే చెప్తాను. దానికన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. మన ఛానల్లో జాయిన్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుందండి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మూడు కేటగిరీలు ఉంటాయి. ఒకటి సిల్వరు, గోల్డు, డైమండ్. ఈ మూడు లెవెల్స్లో ఏదో ఒక లెవెల్ మీరు తీసుకున్నట్లయితే కనుక మీరు ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు దాని గురించి పూర్తి వివరాలు నా అందుబాటులో లేకపోయినా మీకోసం తప్పకుండా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు తప్పకుండా వీడియో అయితే క్రియేట్ చేసి మీకోసం స్పెషల్గా పంపిస్తాను. అంతేకాదండి, మీరు కనుక జాయిన్ బటన్ కనుక తీసుకున్నట్లయితే కనుక అందులో ఏదో ఒక కేటగిరీ తీసుకున్నట్లయితే మీకు ఎనీ టైం మీరు ఏ టైంలో ఏ క్వశ్చన్ అడిగినా మీకు తప్పకుండా వెంటనే నేను రిప్లై అయితే అందిస్తానండి. దానికి సంబంధించిన ఆన్సర్ అయితే నేను వెంటనే ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి జాయిన్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వండి. అంతేకాదండి, దానివల్ల మాకు కూడా చిన్న బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకి ఛానల్ గ్రోత్ లేదు, దానివల్ల మాకు కొంచెం ఇన్కమ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల మాకు కొంచెం ఇన్కమ్ అనేది కూడా గ్రోత్ అవుతుందండి యూట్యూబ్ నుంచి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే aasara pensions నాలుగు వేల పదహారు సాధారణ పెన్షన్స్, ఆరు వేల పదహారు వికలాంగుల పెన్షన్స్ వచ్చే నెల నుంచి కొత్త బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నారని మనకైతే తెలుస్తుందండి. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అయితే వీటిని ప్రవేశపెట్టబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో మనకైతే మాత్రం కొత్త బడ్జెట్లో అంటే మార్చి నెలలో ఈ బడ్జెట్ ఆమోదం పలికితే కనుక మనకి తప్పకుండా మార్చి దగ్గర నుంచి ఆమోదాలు వస్తాయి కాబట్టి మనకి ఏప్రిల్ నుంచి ఈ పెన్షన్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది, అంటే పెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవచ్చండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయితే కొత్త బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక కొత్త బడ్జెట్లో అయితే కంపల్సరీగా ఈ పెన్షన్ టాపిక్ అనేది ఉంటుందంట. ఇంకొక విషయం ఏంటంటే పంచాయతీ ఎలక్షన్స్ కొంచెం వాయిదా పడ్డాయి కాబట్టి, అంటే ఈ నెల నుంచి వచ్చే నెలకి వాయిదా పడ్డాయండి. ఎందుకంటే కులగణన సర్వే కొద్దిగా లేట్ అయింది కాబట్టి, అంటే మళ్ళీ రెండోసారి కులగణన సర్వే స్టార్ట్ చేశారు కాబట్టి అది కూడా కంప్లీట్ చేసి వచ్చే వారం లోపల కంప్లీట్గా ఈ కులగణన సర్వే రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయంట. దాని తర్వాతనే పంచాయతీ ఎలక్షన్స్ అయితే పెడతారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి.
ఈ నెలలో ఎలక్షన్స్ ఉండబట్టి ఈ పెన్షన్స్ అనేవి తొందరగా అప్డేట్ అయినాయి. మరి ఎలక్షన్ అయితే వాయిదా వేశారు. మరి పెన్షన్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది కొత్త అప్డేట్ వస్తే కానీ చెప్పలేమండి. సో ఎనీ టైం ఏ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు పిన్ టు పిన్ అందిస్తూనే ఉంటాను. ఈ పెన్షన్స్ గురించి కానీ ఇంకేదైనా అప్డేట్ వస్తే కానీ తప్పకుండా మీకు అందిస్తూనే ఉంటానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.